మహాకవి శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ గారి ఆధునిక మహాభారతం, శ్రీ పవన్ కళ్యాణ్ గారి అస్త్రాలు. నీకెందుకింత అశాంతి, నీకెందుకింత ఆవేశం అంటే ఏం చెప్పను? సముద్రాన్ని అడుగు, నీకెందుకింత అశాంతి అని. ఝంఝుం మారుతాన్ని అడుగు, నీకెందుకింత ఆవేశం అని. కాలాన్ని నా కాగితం చేసుకుంటా, దాని మీద లోకానికి ఒక స్వప్నం రాసిస్తా. కాలాన్ని నా కాగితం చేసుకుంటా, దాని మీద లోకానికి ఒక స్వప్నం రాసి ఇస్తా. దాని కింద నా ఊపిరితో సంతకం చేస్తా. సహృదయులైన మీరు మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి.